ఉన్నాయి కానీ నువ్వు చెప్పి అంటే ఈ పర్సనల్ క్వశ్చన్ ఇది. నేను నలభై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను కాబట్టి, అండ్ ఇంత దాంట్లో కూడా you have been busy all the time except ఆ one or two years jail time తప్పిస్తే అదర్వైజ్ అంతా బిజీగా ఉన్నావు. You are doing good films, పెద్ద సినిమాలు చేసావు, అన్నీ చేసావు. నీకు మిగతా డిసిప్లిన్ ఉంది కానీ ఫినాన్షియల్ డిసిప్లిన్ లేదు. ఇది పర్సనల్, నీకు నీకు నాకు సంబంధించిన విషయం అది, ప్ర- ప్రజలకు కాదు. కానీ ఎందుకు లేదు? ఎందుకు అంత ఇండిసిప్లిన్డ్గా ఉన్నావు ఫైనాన్షియల్గా? ఉంటే ఇంకా బాగుండేది కదా నీకు.
లేదు. లేదు, నేను చెప్తాను మీకు అండి. కోర్టు కేసు జరిగేటప్పుడు ఆ టైంలో రామ్ జెఠ్మలాని గారికి ఒక క్యావేట్ వేయడానికి అప్పుడు నేను చెప్పేది అరవై వేలు ఇచ్చాం ఓన్లీ ఒక క్యావేట్కి.
ఉమ్, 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 అవును. కరెక్ట్. అవును.
అది మూడు నిమిషాలు ఆయన వచ్చింది.
అవును.
బట్ ఎందుకు ఆయన పెట్టాల్సి వచ్చిందంటే ఆయన వస్తే జడ్జే కొంచెం ఇలా లేచి అలా కూర్చుంటాడు.
అవును. అవును.
సోలి సొరాబ్జీ, పరశురామ్, సల్మాన్ ఖుర్షిద్, మీకు తెలుసు సల్మాన్ ఖుర్షిద్.
సల్ సల్మాన్ ఖుర్షీద్. అవును. అవును.
We had to pay a lot of money.
అవును.
Salman Khurshid ఆయన డబ్బు తీసుకోవాలి, కానీ అక్కడ కోర్టు వాళ్ళకి ఇవ్వడానికి వాటికంతా నేను అప్పుడు అంతవరకు సంపాదించిన డబ్బంతా దీనికే సరిపోయింది.
ఉమ్,
మా ఎసెట్ సోకాల్డ్ అంటే మ్యాంగ్లూరులోనే ఉంది తప్ప అప్పుడు చెన్నైలో లేదు.
ఉమ్, ఇంకా చెన్నైలో. ఉమ్,
సో దాని తర్వాత నేను ఇక్కడ వచ్చి వచ్చినప్పుడు ఆ ఫైనాన్షియల్ ఇవన్నీ క్లియర్ చేయడానికి అంటే ఇంట్రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ని కట్టడం, ఈ కట్ కట్టడం, అండ్ అప్పుడు ఇప్పుడు ఉన్నంత రెన్యుమరేషన్ లేదు.
లేదు లేదు. అవును.
ఇప్పుడు మాట్లాడితే కోట్లే కదా, లక్షల గురించి ఎవరు మాట్లాడుతున్నారు?
<laughs> అవును.
ఎవరు nobody is talking about lakhs, crores.
అవును.
So ల్యాక్స్లో ఉంటున్న దీంట్లో కూడా ఏంటంటే నేను ఒక సైడ్లో ఆ పాత అప్పులు పాత క్లియర్ చేయడం, కొన్ని మాకు అప్పుడు ఇండస్ట్రీ కూడా was not smooth, up and down up and down.
అవును.
So అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుని పోవడంలో I could not manage.
Um,
So దాని తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత టోటల్ ఫైనాన్షియల్ ఇవన్నీ మా వైఫ్కి మా అత్తగారికి ఇచ్చి చూసుకోమని చెప్పాను. ఆ టైంలో కూడా నాకేంటంటే నాకు అంత నేను ఎక్స్పెక్ట్ చేసిన అమౌంట్స్ కూడా నాకు రాలా. లక్కీగా ఏంటంటే నాకు కొన్ని ల్యాండ్ కొంచెం కొన్నాను, ఇప్పుడు దానికి మంచి వాల్యూ వచ్చింది.
అవును.
అక్కడ అలాగే సేమ్ కర్ణాటకలో కూడా కొంచెం ల్యాండ్, ఊటీలో ప్రాపర్టీ ఎసెట్స్గా నాకు ఉంది.
ఉమ్,
బట్ లిక్విడ్ క్యాష్గా నాకు ఏంటంటే ఈ వీటికి అంటే రీపేమెంట్స్కి వీటికే సరిపోతున్నాయి తప్ప నాకు అంత ఒక స్టేజ్ నాకు రాలా.
ఉమ్, అవును.
సో నేను and whatever money comes you're very careful, ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ, డాటర్ ఉంది, అన్నీ ఉంది, అన్నీ ఉంది చెప్తున్నాను.
ఇప్పుడు బాగున్నారు, ఇప్పుడు ఇప్పుడు బాగానే చేస్తున్నారు. ఒకప్పుడు సంగతి నేను అవును.
ఒక ఒకప్పుడు అంతే, వేరే ఏది కాదు.
ఉమ్.
ఆ ఆ రికవరీ టైంలో సంపాదించింది చేతికి వచ్చేది అలా వెళ్ళిపోయింది, చేతికి వచ్చేది అలా వెళ్ళిపోయింది.
అదే మాకు అర్థమయ్యేది కదా, ఏంటి వస్తుంది వస్తుంది ఎంతెంత వస్తుంది ఏమైపోయిందో తెలియదు అనుకునేవాళ్ళం మేము.
తర్వాత ఇంకోటనయ్యా, నాలో రామారావు గారిది, కృష్ణ గారిది, కృష్ణరాజు గారిది, శోభన్ బాబు గారిది అన్నీ ఇది అది నాకు ఉంది. అంటే కంపారిజన్ కాదు. రామారావు గారిది ఏంటంటే డిసిప్లిన్, టైమింగు, హార్డ్ వర్క్ ఇది. నాగేశ్వరరావు గారిది అంటే కొంచెం క్లాస్గా ఇది చేయడం. శోభన్ బాబు గారిది అంటే ఆయన వే ఆఫ్ సర్టన్ ప్రాక్టికల్గా మాట్లాడడం. కృష్ణరాజు గారు రాయల్, ఆయనంతా రా ఆయన సినిమాకి ఆయన లేటుగా వస్తారు, మిగిలిన వాళ్ళు లేటుగా వస్తారు.
హ్మ్. <laughs>
రావడంతో ముందు చికెను మటను ఇవన్నీ ముందు టిఫిను, దాని తర్వాత షూటింగ్, అది ఒక రాయల్ టైప్. నాది కొంచెం కృష్ణ గారిది కొంచెం ఆశీర్వాదాలు ఏంటంటే ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్తో కొంచెం అడ్జస్ట్మెంట్ డబ్బు విషయంలో.
హ్మ్. అవును.
అంటే వాళ్ళు బాగా లేని టైంలో వాళ్ళు ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు చేయడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి సినిమా తీస్తున్నారు, మనల్ని పెట్టుకుని సినిమా తీస్తున్నారు, ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా వస్తుంది అన్నది నాకు కృష్ణ గారు ఆయన అలవాట్లన్నీ నాకు కొంచెం అలా వచ్చింది.
అవును. వచ్చినాయి.
లాస్ట్లో డబ్బులు లేదు సరే వెళ్ళు అని చెప్పి, కానీ లక్కీగా నేను రిపీటెడ్ ప్రొడ్యూసర్స్ నాకు ఉన్నారు.
అవును.
నేను చేసిన ఆ దీనికి సినిమా లేనప్పుడు నాకు సినిమాలు ఇచ్చారు.
సినిమాలు.
అలాగే డైరెక్టర్స్ నేను గర్వంగా చెప్పొచ్చు, ఈరోజు minimum five times they have repeated.
అవును.
ఒక డైరెక్టర్ ఒక యాక్టర్తో రిపీట్ చేస్తున్నాడంటే ఎందుకు రిపీట్ చేస్తాడని మీరు చెప్పండి? Because they like behaviour, discipline, అది ఇది ప్లస్ యాక్టింగ్, ఓకే అవన్నీ వేరే విషయం.
అంతేలే.
బట్ ఇలా చాలామంది ఉన్నారు.
హ్మ్.
బట్ మళ్ళీ సుమన్తో చేద్దామంటే కొన్ని వేరే కొన్ని క్వాలిటీస్ ఉండడంతో ప్లస్ మెయిన్ ప్రొడ్యూసర్కి ఏంటంటే అడ్జస్ట్మెంట్, అట్లా నాకు కొంచెం కొన్ని ప్రొడ్యూసర్స్ దగ్గర నాకు కొంచెం డబ్బులు నేను వదులుకున్నాను.
అవును.
నేను దాని గురించి ఏం ఫీల్ అవ్వట్లా.
అవును. అది లేదు. అవును.
నాకు ప్రొడ్యూసర్, ఎందుకంటే ప్రొడ్యూసర్ అన్నవాడు ఆఖరికి నాకు తెలుసు, పెళ్ళం తాళి కూడా తాకట్టు పెట్టి కూడా షూటింగ్ చేసిన వాళ్ళు కూడా నాకు తెలుసు.
అవును.
సో అది నేను మైండ్, నా మదర్ ఎప్పుడు కొంచెం మారల్ ఎథిక్స్ నీకు ఎప్పుడు ఉండాలిరా, మిగిలిన వాళ్ళలాగా కాదు, don't be a Pakka business man, అది నీకు ఫ్యూచర్లో నీకు హెల్ప్ అవుతుంది. కొన్ని విషయాలు చాలా మా మదర్ చెప్పిందంతే నాకు ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. నువ్వు ఏదైతే నువ్వు ఇలాంటి విషయాలు నువ్వు నువ్వు చేయి, నీకు జీవితంలో నీకు ఎక్కడి నుంచో ఒక హెల్ప్ చేస్తాడు. పది మందిలో తొమ్మిది మంది నీకు చేయకపోయినా ఒకడు ఉంటాడు, నీ కరెక్ట్ టైంకి వాడు హెల్ప్ చేస్తాడు లైఫ్లో అన్నారు. అలాగే జరుగుతున్నాయి.
హుహు.
నేను ఏమీ లేదు, ఖాళీగా ఉంది, ఏం చేయాలి ఇప్పుడు ఎట్లంటే ఎవడో వస్తాడు, సార్ నేను సినిమా తీయాలనుకుంటున్నాను సార్, మీకు ఈ క్యారెక్టర్ ఉంది, ఇది ఉంది అంటాడు. ఇంత డబ్బులు వంద రూపాయలు అడిగితే వంద లేదు సార్, యాభై ఉన్నాడు, సరే ఓకే. సో అట్లా నాకేంటంటే అంటే నా వే ఆఫ్ థింకింగ్ ఆ టైప్.
హుహుహు. అవును.
అంటే మా పెద్ద ఇప్పుడు శివాజీ గణేషన్ ఎంజిఆర్ గారు వేరే, ఎంజిఆర్ గారి దగ్గర నేను తీసుకుంది ఏంటంటే నథింగ్ is impossible. ఒక Malayali born in Sri Lanka, came as a tea boy, then as a fighter, దాని తర్వాత thirty fifth year he becomes a hero.
హుహు. <chuckles> అవును.
Next non local becoming a C M of the state and he ruled.
అవును. చూడు.
ఆయన డెత్ ఆయనే.
ఈరోజు ఈ రోజుకి దేవుడే ఆయన.
అసలు ఎందుకు రామారావు గారు కూడా ఆయన దగ్గర కదా నేర్చుకుందన్ని.
అవును. అవును.
యాక్టర్ టర్న్డ్ సీఎం అంటే ఎంజిఆర్ ఎన్టీఆర్ ఇద్దరే, మిగతా వాళ్ళు లేరు సక్సెస్ఫుల్.
ఎన్టీఆర్. అవును. అవును. అవును.
అతనిది ఆయన వే ఆఫ్ ఇది. నేను శివాజీ గణేషన్ బ్రహ్మాండమైన actor, but zero politician.
అవును.
Politics he was zero, but beautiful.
అవును.
దాని తర్వాత నాకు నెక్స్ట్ ఏంటంటే నాకు ఆ టైంలో నాకు మలయాళం ప్రేమ్ నజీర్, కన్నడ రాజ్ కుమార్ వీళ్ళ కొన్ని ఇన్స్పిరేషన్.
హ్మ్. హ్మ్.
తెలుగు ఫీల్డ్కి వచ్చిన తర్వాత అప్పుడు one by one one by one main Ramarao గారిది, అంటే ఆయన అప్పుడు పాలిటిక్స్కి వచ్చారు.
హ్మ్. అవును.
Eighty two he came into politics.
అవును.
So ఆయన సినిమాలు చూడడం, అంటే పెర్ఫార్మెన్స్కి యాక్టింగ్, ఆయన సాంగ్స్ అది ఇది ఏంటి ఎన్టీఆర్ అంటే ఏంటి ఇంత పాపులరా ఏంటి ఏం చేశారు ఆయన, అలా క్యాసెట్స్ రూపంలో చూసా.
హుహుహుహు.
అలా చూస్తే పాలిటిక్స్లో ఆయన ఎట్లా చేశారు, ఎట్లా ఆయన వే స్ట్రాటజీ చేశారు, దీనిలో వాళ్ళందరి దగ్గర ఆ మంచి పర్సనల్ వాళ్ళతో నేను యాక్ట్ చేశాను లక్కీగా.
అవును. అవును.
రామారావు గారితో చేయలేకపోయాను, బట్ నాగేశ్వర గారితో, కృష్ణ గారితో, కృష్ణరాజు గారితో చేసినప్పుడు వాళ్ళతో ఇంటరాక్షన్లో వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడి వాళ్ళు ఎట్లా వాళ్ళు లైఫ్ని వాళ్ళు నిలబెట్టారు, ఎట్లా వాళ్ళు వాళ్ళది కూడా it was not easy.
అవును. అవును.
చాలా వాళ్ళు కింద మీద పడి వాళ్ళు ఆ లెవెల్కి వచ్చారు.
అవును.
సో వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు తీసుకొని ఇప్పుడు మనం ఉన్న జనరేషన్కి దాన్ని ఎట్లా ఇంజెక్ట్ చేసి మనం ఎలా ఉండని చెప్పి వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్. అండ్ శోభన్ బాబు గారు డాక్టర్ మృదుల గారు మా మదర్ స్టూడెంట్.
అవును.
సో అట్లా కొంచెం మాకేంటంటే ఆయనతో కొంచెం క్లోజ్నెస్.
టచ్.
కృష్ణ గారు డాక్టర్ పద్మావతి గారు కూడా మా మదర్ స్టూడెంట్.
హ్మ్.
So అట్లా కొంచెం ఏంటంటే కొంచెం క్లోజ్నెస్, ఆయన దగ్గర అన్ని కొంచెం అడ్వైస్ తీసుకోవడం అని.
okay. హ్మ్.
శోభన్ బాబు గారు అయితే వెరీ గుడ్ ఫినాన్షియల్ అడ్వైజర్.
<chuckles>
ఆయన ఫినాన్షియల్ అడ్వైస్ బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
అంటే అప్పుడే ఆయన ఏంటంటే I think సగం మద్రాస్ కొనేసాడు అప్పుడే.
హ్మ్. హ్మ్. కొనేసాడు. అవును.
ఆ భూమి రేపు అంత వెళ్తుందనే విషయం మరి ఆయనకి ఎట్లా జోష్యం తెలుసునో తెలియదు, మొత్తం ఆయన చేశారు.
ఆయన ము ముందే తెలిసిపోయింది.
సరే కృష్ణరాజు గారు ఏంటంటే ఉన్నప్పుడు కదా మనం ఎంజాయ్ చేయాలి లైఫ్, మనం ఎంజాయ్ చేయాలి, సంపాదించుకోవాలి కానీ ఎంజాయ్ చేయాలి, ఇది ఒక టైపు.
హ్మ్. లైఫ్. అవును.
కృష్ణ గారిది నేను చెప్పినట్టు ఈ ఈ ఈ మాదిరిగా.
అవును.
నాగేశ్వరరావు గారిది కొంచెం క్లాస్, కొంచెం క్లాస్గా అన్నీ కొంచెం ఆయన అప్పుడే కచిన్స్ కాస్ట్యూమ్స్ అన్నీ కొంచెం first person I think కచిన్స్ డ్రెస్సెస్ ఆయనకి రావడం, క్లాస్ మెయింటైన్ చేస్తారు.
అవును. అవును. యాహ్! అవును. అవును. అవును.
రామారావు గారు ఫుల్ మాస్, ఆయన మాస్ ఆ టైప్లో.
అవును.
సో అట్లా వాళ్ళ దగ్గర అన్నీ తీసుకుని అండ్ I also వాళ్ళ వాళ్ళ లైఫ్ని కూడా నేను స్టడీ చేశాను. ఒక్కొక్కరి లైఫ్లో అంటే వాళ్ళ how they maintain the family, ups and downs వచ్చినప్పుడు పిల్లలు ఎట్లా మెయింటైన్ చేశారు, ఎట్లా చేశారు అంటే నా గైడెన్స్ ఎవరు లేరు, ఎవరికైనా నేను అడగలేను, నాకు చెప్పండి అని చెప్పి ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు.
హ్మ్. అవును.
సో అట్లా కన్నడ రాజ్ కుమారు వీళ్ళు, తమిళ్లో శివాజీ గణేశన్, ఎంజిఆర్ గారు, ప్రేమ్ నజీర్ గారు. ప్రేమ్ నజీర్ అప్పుడే ఆయన చని ఎయిట్ హండ్రెడ్ మూవీస్ ఏదో చేశారు అప్పుడే ఆయన చనిపోయే ముందు.
అవును. అవును. అవును.
ఇట్లా నేను ఎందుకంటే ఒక fresh industry, fresh business, so వాళ్ళది కూడా ఫినాన్షియల్ పొజిషన్స్ కూడా ఎట్లా అప్ అండ్ డౌన్ జరిగింది. ఇప్పుడు కృష్ణ గారి లైఫ్ కూడా అప్ అండ్ డౌన్ ఫినాన్షియల్గా చాలా డౌన్కి వెళ్ళిపోయి మళ్ళీ ఆయన పైకి తీసుకొచ్చారు పద్మాలయ స్టూడియో.
హ్మ్. అవును. చాలా జరిగింది. అవును. ఆయనంటే సినిమాలు తీయటం అయన్నీ చేసి చేసి రకరకాల రిస్కులు చేసి.
అదే రిస్కే కదా ఇప్పుడు కమలా.